స్టీల్ ప్లాంట్ కార్మికుల పట్ల టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు అలాగే గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు కార్మిక సంఘాల్లో తీవ్ర ఆగ్రహాన్ని తీసుకొస్తుంది. ఎందుకంటే ఆయన ప్రతిపక్షంలో ఉన్న సమయంలో స్టీల్ ప్లాంట్ మనుగడ కోసం ఆమరణ నిరాహార దీక్ష కూడా చేశారు. తర్వాత ప్రజల మద్దతుతో అఖండ మెజార్టీతో ఆయన గెలిచారు. ఇప్పుడు అధికారంలో ఉన్నారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు కార్మికుల వల్లే స్టీల్ ప్లాంట్ నష్టాల బాట పడుతుందని చెప్పి ఆయన చేస్తున్న వ్యాఖ్యలను ఇప్పుడు కార్మిక సంఘాలంతా తీవ్రంగా ఖండిస్తున్నాయి. ప్రస్తుతం మనతో పాటు కూడా అఖిలపక్ష కార్మిక సంఘాలు జేఏసీ నాయకులు ఉన్నారు. సార్ చెప్పండి, అసలు పల్లా శ్రీనివాసరావు వ్యాఖ్యలు మీరు ఏ విధంగా తీసుకుంటున్నారు?
టోటల్లీ కండమ్ చేస్తున్నామండి. ఎందుకంటే ఇందులో ఆయన స్టేట్మెంట్లో అతి ముఖ్యమైనది ఏంటంటే కుట్రలో భాగం అని చెప్పేసి మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ప్రధానమైన డిమాండ్ అక్కడ కార్మికులు కానీ ఇక్కడ సంఘాలుగా కానీ ఏంటంటే గనులు ఇవ్వాలి, సొంత గనులు ఇవ్వాలి, అదేవిధంగా లేదా సేల్లో కలపాలని. అదేం జరగకుండా ఒక స్పెషల్ ప్యాకేజ్, రివైవల్ ప్యాకేజ్లో పెద్ద కుట్రని మేము అనుకుంటున్నాం. ఈ స్టేట్మెంట్ ఇవన్నీ కాల్కులేట్ చేస్తే ఏంటంటే ఇలా కాలయాపన చేసి చివరికి ఏ ఆదానో అంబానోకి ఇవ్వటానికి మార్గం సులువు చేయటం కోసమే ఈయన స్టేట్మెంటు అని చెప్పేసి మేము అనుకుంటున్నాం.
మీరు కూడా ఇప్పుడు స్టీల్ ప్లాంట్లో కార్మిక సంఘాల తరపు నుంచి మీరు ప్రతినిధిగా ఉన్నారు కదా. నాలుగు వందల మంది కార్మికుల వల్లే ఈ రోజు చాలా మట్టుకి జీతాలు అన్నీ కూడా ఊరికనే వెళ్ళిపోతున్నాయి. కేంద్రం ఇచ్చిన నిధులు కూడా వాళ్ళ జీతాలకి వెళ్ళిపోతున్నాయి. కానీ కార్మికులు ఎవరు ఉద్యోగాలు చేయట్లేదు, సంతకాలు పెట్టి వెళ్ళిపోతున్నారు అంటున్నారు. మీరేమంటారు?
అంటే ఇది ప్రజల్ని తప్పుదోవ పట్టించడానికి పల్లా శ్రీనివాస్ గారు చేస్తున్న వ్యాఖ్యలని ఇది పూర్తిగా మేము నమ్ముతున్నాం. ఎందువల్లంటే గతంలో ఇతను అధికారంలో రాకముందు మరి ఎందుకు నిరాహార దీక్ష చేశాడు? ఈ తొమ్మిది రోజులు ఆరు రోజులు నిరాహార దీక్ష చేశాడు. ఎందుకు చేశాడు అతను? అంటే అప్పుడు ఒకటి కార్మికులు, ఇప్పుడు ఒక కార్మికులు ఉన్నారా? ఒక్కసారి గుండె మీద చేసుకుని చెప్పాల్సిన బాధ్యత పల్లా శ్రీనివాస్ గారి మీద ఉందని చెప్పేసి మేము అఖిలపక్ష కార్మిక సంఘాలుగా అతను డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పుడు కేంద్రం పద్నాలుగు లక్షల కోట్లు పద్నాలుగు వేల కోట్ల రూపాయలు స్టీల్ ప్లాంట్ కోసం అని చెప్పి నిధులు ఇచ్చింది కదా. అంత నిధులు ఇచ్చిన తర్వాత కూడా ఇంకా కార్మిక సంఘాలు ఎందుకు ఈ దీక్షలు చేస్తారని అంటున్నారు?
కేంద్రం ఇచ్చిన పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు దేనికోసం ఇచ్చారండి? ఈ నిధులు ఇచ్చి వైజాగ్ స్టీల్ ప్లాంట్ పూర్వాభివృద్ధి తీసుకొస్తాం, లాభాల బాట పట్టిస్తాం, పూర్తి ఉత్పత్తి సామర్థ్యం నడిపిస్తామని చెప్పి నిధులు ఇచ్చారు. ప్రజలు ఆ విధంగా నమ్మించారు, కార్మికులు కూడా నిజమేమని చెప్పి నమ్మారు. కానీ వాస్తవంగా జరిగింది ఏంటి? ఈ పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయల్లో కేంద్రం తిరిగి ఐదు వందల కోట్ల రూపాయలని జీఎస్టీ పేరు పట్టుకుపోయింది. మరో తొమ్మిది వేల ఆరు వందల నలభై కోట్ల రూపాయలు నలభై మూడు కోట్ల రూపాయలని పాత బ్యాంక్ అప్పులు, పాత బకాయిలు తీర్చారు. కానీ వైజాగ్ స్టీల్ ప్లాంట్ మాత్రం రా మెటీరియల్ కోసం కానీ, పాత యంత్రాల మరమ్మతుల కోసం కానీ, కొత్త యంత్రాల కోసం కానీ, కార్మికుల జీతభత్యాల కోసం కానీ, స్టీల్ ప్లాంట్ ఉత్పత్తిని అభివృద్ధి చేసే దానికోసం ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయకూడదని చెప్పి నిబంధన పెట్టారు. ఒక్క రూపాయి ఖర్చు చేయట్లేదు. మరి ప్యాకేజ్ ఎవరి కోసం ఉండేది? అంటే దీని వెనకనే స్పష్టంగా ఒక కుట్ర దాగి ఉందని చెప్పింది మా జేఏసీ అభిప్రాయపడుతున్నది. ఏంటంటే స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్ వాడు కట్టబెట్టాలంటే దానికి పాత బకాయిలు ఏవి ఉండడానికి లేదు. ఆ బకాయిలు తీర్చడం కోసం ప్యాకేజ్ నిధుల్ని ఖర్చు చేస్తారు. మేము ఎమ్మెల్యే పల్లా గారిని, ఎంపీ భరత్ గారిని ఈ కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది, కేంద్రం ప్రకటించినటువంటి ఈ పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు పూర్తిగా స్టీల్ ప్లాంట్ అభివృద్ధి కోసం మీరు కేటాయించండి.
ఇది మేము చేస్తున్న డిమాండ్. రెండోది, స్టీల్ ప్లాంట్ లాభాల బాట పట్టాలి, ముందుకెళ్ళాలని చెప్పారంటే సొంత గనులు సాధించండి. ఎందుకంటే కీలకమైనటువంటి కేంద్రంలో కీలకమైన పోస్టుల్లో ఈరోజు మనం మన కూటమి ప్రభుత్వం ఉంది. కేంద్ర బీజేపీ ప్రభుత్వానికి టీడీపీ జనసేన మద్దతు లేకుండా ఒక అడుగు కూడా ముందుకెళ్ళలేదు, మనుగడ సాగించలేదు. అంత కీలక పాత్ర ఉండి మనం ఈ దీన్ని ఉపయోగించి ఖచ్చితంగా వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో అభివృద్ధి చేయడం కోసం అవసరం చర్యలు చేపట్టాలని దాని బాధ్యతగా స్థానిక ఎమ్మెల్యే తన బాధ్యత మరింత ఉంది. పల్లా గారు అనుచిత వ్యాఖ్యలు పక్కన పెట్టి బాధ్యతయుతంగా వ్యవహరించి కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపులు ఆపి స్టీల్ ప్లాంట్ అభివృద్ధి బాట పట్టించే దానికోసం చర్యలు చేపట్టమని చెప్పి మీ ద్వారా డిమాండ్ చేస్తున్నాం.
మీరు చెప్పండి, అసలు స్టీల్ ప్లాంట్ విషయంలోని ఈ రాజకీయ పార్టీల వైఖరి ఏ విధంగా ఉందనుకుంటున్నారు?
స్టీల్ ప్లాంట్లో వాడ ఒడ్డు చేరే వరకు ఒక రకంగా, ఒడ్డు చేరిన తర్వాత బోడి మల్లన్న అన్న వ్యవహార శైలిలో పార్టీలు వ్యవహరిస్తూ ఉన్నాయి. టీడీపీ అధికారంలో లేనప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము ప్లాంట్ కుటుంబాల కోసం పనిచేస్తున్నాం అని చెప్పి స్వయంగా ఎమ్మెల్యే, ఇప్పుడు ఎమ్మెల్యే అప్పుడు నిరాహార దీక్షలు చేయడం జరిగింది. నిర్వాసితులకు కూడా హామీ ఇచ్చారు. ఏదైతే ఖాళీ పోస్టులు ఉన్నాయో ఉద్యోగాలకు సంబంధించి వాళ్ళ పోస్టులు మేము భర్తీ చేస్తాం, మాకు అధికారం ఇవ్వండి అని చెప్పేసి చెప్పిన అదే పార్టీ ఇప్పుడేమో అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికుల మీద ఏదైతే అనుచిత వ్యాఖ్యలు ఉన్నాయో వాటిని వెంటనే వెనక్కి తీసుకోవాలి, లేదంటే ప్రజాక్షేత్రంలో మీకు తప్పనిసరిగా బుద్ధి చెప్పే పరిస్థితి వస్తుంది అని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
స్టీల్ ప్లాంట్ అనేది కేవలం రాజకీయాల కోసం ఉపయోగించుకుంటున్నారా, నిజంగా కార్మికుల కోసం చిత్తశుద్ధి ఏమైనా ఉందని మీకు అనిపిస్తుంది?
స్టీల్ ప్లాంట్ అనేది కార్మికుల గురించి కానీ ఆలోచిస్తే ఇప్పటివరకు కూడా ప్రైవేటు పరం చేయాలనే థాట్ అనేది వాళ్ళకి రాదు. ముందుగానే వీళ్ళు రాజకీయాలకు రాకముందల స్టీల్ ప్లాంట్ అనేది మాకు సెంటిమెంట్తో కూడుకున్న విషయం, ఇది ఎలాగైనా సరే నిలబడతామని చెప్పేసి టీడీపీ కార్యకర్తలు, ఎమ్మెల్యే అనేది ప్రసంగాల రూపంలో వేదికల్లో నిలబడి మాట్లాడారు. కానీ అలాంటి స్టీల్ ప్లాంట్ ఇప్పుడు ఏమంటే ప్రైవేట్ పని చేసే విధంగా వాళ్ళని చర్యలు చేపడుతున్నారు. అలాగే ఏదైతే స్టీల్ ప్లాంట్ కేటాయించిన గనులని కేటాయించలేదు. మా స్టూడెంట్స్ తరఫున స్టూడెంట్కి నాణ్యమైన విద్య అందిస్తాము, ఉపాధి అందిస్తామని చెప్పేసి టీడీపీ ఎమ్మెల్యేలు దఫాలుగా ప్రచారాలు చేసుకుని వచ్చారు. కానీ ఇప్పుడు కొత్తగా నైన్టీన్ సెవెన్ సిక్స్టీ సెవెన్ నుంచి కూడా ఎటువంటి పరిశ్రమ నిర్మాణం కాలేదు. ఉన్న పరిశ్రమను ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నారు. దాని గనులు లేకుండా మొత్తం కూడాను దాన్ని మూసే విధంగా అనేది ఇప్పుడు చర్యలు చేపడుతూ ఉన్నారు. వాళ్ళ యొక్క రాజకీయ లబ్ధి కోసం, వాళ్ళ యొక్క ఎలక్షన్లో ఓట్ల బ్యాంక్ కోసం వాళ్ళ ప్రసంగాలు ఇవ్వడం, ప్రసంగాలు అనే వేదికగా ఉండడం తప్పించి కానీ ఎటువంటి మార్పు అయినా చేయట్లేదు. స్టీల్ ప్లాంట్ అమ్మే ప్రయత్నం చేస్తున్నాం. దీనివల్ల చాలామంది కూడా నిరుద్యోగులుగా రాష్ట్రం మొత్తం పేరుకుపోతుందని చెప్పేసి తెలియజేస్తాను.
స్టీల్ ప్లాంట్ అంశం అనేది కేవలం రాజకీయాలకు మాత్రమే ఉపయోగపడుతుంది తప్పితే మాత్రం ఎలా నిజంగా కార్మికులకు కానీ ఇక్కడ ప్రజలకు కానీ ఉపయోగపడే విధంగా రాజకీయ పార్టీలు వ్యవహరించట్లేదని చెప్పి అఖిలపక్ష కార్మిక సంఘాలు అంటున్నాయి. అలాగే పల్లా శ్రీనివాస్ ఏదైతే ఆరోపణలు చేశారో వాటికి ఖచ్చితంగా దానిపై క్షమాపణ చెప్పాలని కూడా వాళ్ళు డిమాండ్ చేయడం జరుగుతుంది.